ఆ నేత ఏ పార్టీలో ఉన్నా అక్కడ తలనొప్పులు తప్పవా? అలకలు బుజ్జగింపులతో నిన్నటిదాకా వైసీపీలో కొనసాగిన ఆయన కొత్త పార్టీలోనైనా కుదురుగా ఉంటారా? ఓటమితో కుదేలైన వైసీపీకి తన రాజీనామాతో గట్టి షాక్ ఇచ్చారు ఆయన. జనసేనలో చేరికతో కూటమిలో కుమ్ములాటలు మొదలవుతాయని కలవరపడుతోందట అధికార పక్షం. ఇంతకీ ఎవరా నేత, ఏంటా కదా?
రెండున్నరేళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తితో రగిలిపోతున్న బాలినేని శ్రీనివాసరెడ్డి చివరికి రాజీనామాతో ఆ పార్టీకి షాక్ ఇచ్చారు. ప్రాధాన్యం లేని చోట కొనసాగలేనని, బంధుత్వం వేరు రాజకీయాలు వేరని చెబుతూ వైసీపీకి బై బై చెప్పేశారు బాలినేని. జగన్తో భేటీ అయిన వారానికే వైసీపీని వీడి జనసేన పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యారు బాలినేని. ఈ పరిణామం వైసీపీకి కోలుకోలేని దెబ్బగా మారగా కూటమి నేతల్లో మాత్రం కలవరం మొదలైందట. ప్రకాశం జిల్లా రాజకీయాలను శాసించే కీలక నేతగా ఎదిగారు బాలినేని. వైఎస్ కుటుంబానికి వీర విధేయుడిగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి తన తండ్రి వెంకటేశ్వరరెడ్డి అడుగుజాడలో నడుస్తూ రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్లో కీలక భూమిక పోషించారు. విద్యార్థి యువజన కాంగ్రెస్ నుంచి రాజకీయాల్లోకి వచ్చిన బాలినేని కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత వైసీపీ నుంచి మొత్తం 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 2 సార్లు మంత్రిగా పనిచేశారు. వైఎస్ రాజశేఖరరెడ్డి ప్రభుత్వంలో తొలిసారి మంత్రిగా పనిచేశారు బాలినేని. వైఎస్ మరణానంతరం అప్పటి సీఎం రోసయ్య మంత్రివర్గంలో కొన్నాళ్లు కొనసాగారు. వైఎస్ఆర్సీపీ ఆవిర్భావంతో మంత్రి పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ నుంచి బయటకొచ్చి వైఎస్ జగన్ వెంట నడిచారు. 2012లో జరిగిన ఉప ఎన్నికల్లో విజయం సాధించారు. అప్పట్నుంచి ప్రకాశం జిల్లాలో వైసీపీకి పెద్దన్న పాత్ర పోషిస్తూ వచ్చారు. 2014 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ చేతిలో ఓడిపోయిన బాలినేని 2019 ఎన్నికల్లో మళ్లీ వైసీపీ నుంచి ఒంగోలు ఎమ్మెల్యేగా గెలిచారు. బాలినేనికి జగన్మోహన్ రెడ్డి తన మంత్రివర్గంలో స్థానం కల్పించారు. ఇంతవరకు బాగానే ఉన్నా 2022లో మంత్రివర్గ విస్తరణ నుంచి మారిపోయింది బాలినేని రాజకీయ జీవితం. బాలినేనిని కేబినెట్ నుంచి తప్పించారు. అదే సమయంలో ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా ఉన్న ఆదిమూలం సురేష్ని మాత్రం కేబినెట్లో కొనసాగించడాన్ని బాలినేని జీర్ణించుకోలేకపోయారు. అప్పటి నుంచి పార్టీ అధిష్టానంపై బాలినేని రగిలిపోతూ వస్తున్నారు. మార్కాపురంలో అప్పట్లో సీఎం జగన్ హాజరైన కార్యక్రమంలో తలెత్తిన చిన్న వివాదాన్ని బాలినేని సీరియస్గా తీసుకుని సభలో పాల్గొనకుండానే వెనుదిరిగారు.
సమాచారం అందుకున్న జగన్ బాలినేనిని బుజ్జగించడంతో తిరిగి సభకు హాజరయ్యారు. అప్పట్నుంచి అవకాశం దొరికినప్పుడల్లా బాలినేని అలకపాన్పు ఎక్కడం, పార్టీ పెద్దలు బుజ్జగించడం సర్వసాధారణమైపోయింది. బాలినేని చీటికి మాటికి అలగడం పార్టీ పెద్దలతో పాటు కేడర్ని కూడా అసహనానికి గురి చేస్తూ వచ్చింది. అధిష్టానంపై అసంతృప్తికి తోడు మరోవైపు స్వయానా బావా బావమరుదులైన వైవి సుబ్బారెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి మధ్యన కొన్నేళ్లుగా రాజకీయ వైరుధ్యం నడుస్తోంది. విశాఖపట్నం పార్టీ ప్రాంతీయ బాధ్యతలను వైవీకి అప్పజెప్పిన తర్వాత చోటు చేసుకున్న పరిణామాలతో ఇద్దరి మధ్య దూరం బాగా పెరిగింది. గతంలో ఆ ప్రాంత పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న విజయసాయిరెడ్డి స్థానంలో వైవి బాధ్యతలు తీసుకున్న కొన్ని నెలలకే జనసేన కార్పొరేటర్ ఆరోపణలు చేయడం, ఇదంతా వైవి మద్దతుతోనే జరిగిందని అనుమానించారు బాలినేని. పార్టీలో తన ఇమేజ్కి డ్యామేజ్ కలిగించే విధంగా సొంత పార్టీ నేతలే కుట్ర చేస్తున్నారని బాలినేని రియాక్ట్ అయ్యారు. ఒంగోలు నియోజకవర్గంతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో తనకున్న మంచి పేరును చెడగొట్టేలా సొంత నేతలే పనిగట్టుకుని దుష్ప్రచారాలు చేస్తున్నారంటూ పరోక్షంగా వైవి సుబ్బారెడ్డిని ఉద్దేశించి తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ఒంగోలులో తనపై జరుగుతున్న కుట్రని అధినేత దృష్టికి తీసుకువెళ్లారు బాలినేని. ఇదే సమయంలో వైవి సుబ్బారెడ్డి కూడా ప్రకాశం జిల్లాలో తాను రాజకీయంగా ఎదగడం ఇష్టం లేకనే బాలినేని తనపై ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని, బాలినేని రాజకీయ ఎదుగుదలలో తన పాత్రే కీలకమని చెప్పుకొచ్చారు వైవి. ఇదే సమయంలో తనను రాజకీయంగా దెబ్బతీసేందుకు కుట్రలు చేస్తున్నారంటూ బాలినేని కన్నీటి పర్యంతమైన ఘటన వైసీపీలో తీవ్ర కలకలం రేపింది. 2019 తర్వాత ఒంగోలు నియోజకవర్గంలో జరిగిన కొన్ని ఘటనలతో పాటు తనతో పాటు కుమారుడు ప్రణీత్ రెడ్డిపై ఆరోపణలు రావడం బాలినేనిని మరింత ఇరుకున పెట్టాయి. ముఖ్యంగా భూ కబ్జాల వ్యవహారంలో బాలినేనితో పాటు ఆయన కుమారుడిపై ఆరోపణలే ఎన్నికల్లో రాజకీయ ప్రత్యర్థులకు అస్త్రాలయ్యాయి. వాటిని కూటమి నేతలు ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లారు. ప్రకాశం జిల్లా వైసీపీకి పెద్దన్నగా ఉన్న బాలినేనికి మొన్నటి ఎన్నికల సమయంలో అధిష్టానం ప్రాధాన్యం ఇవ్వలేదు. బాలినేని సూచించిన అభ్యర్థులను పక్కన పెట్టారు. ముఖ్యంగా ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి కోసం బాలినేని తీవ్రంగా ఫైట్ చేశారు. దీంతో పాటు జిల్లాలో వైవి సుబ్బారెడ్డికి చెక్ పెట్టేందుకు శతవిధాలా ప్రయత్నించారు. అదే సమయంలో జిల్లా పార్టీపై బాలినేని ఆధిపత్యానికి చెక్ పెడుతూ చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా వైసీపీ అధిష్టానం నిర్ణయించింది. జిల్లాలో ఏకతాటిపై నడవాల్సిన పార్టీ చీలిపోవడానికి బాలినేని కారణమని వైసీపీ అధిష్టానం అభిప్రాయపడింది. అందుకే బాలినేనికి చెక్ పెట్టేందుకే అధిష్టానం ఆయన నిర్ణయాలకు అంతగా విలువ ఇవ్వలేదన్న చర్చ జరిగింది. ఈ వ్యవహారాలు బాలినేనికి మింగుడు పడలేదు.
మొన్నటి ఎన్నికల్లో జిల్లాలో వైసీపీ ఘోర పరాజయంతో పాటు తాను ఓడిపోవడంతో పార్టీపై అలకబూనారు బాలినేని. పార్టీకి ఒంగోలుకు దూరంగా ఉంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ నాయకత్వంపై విమర్శలతో తాను పార్టీ వీడడం ఖాయమని సంకేతాలిస్తూ వచ్చారు. ఈ ప్రచారాలకు చెక్ పెట్టేందుకు బాలినేనిని పిలిపించుకుని మాట్లాడారు అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ సందర్భంలోనూ అసంతృప్తి వ్యక్తం చేస్తూనే తాను పార్టీలో ఇమడలేనని, తన దారి తాను చూసుకుంటానని చెప్పేసి వచ్చారు బాలినేని. వారం రోజులు తిరగకుండానే పార్టీకి రాజీనామా చేసి పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. బాలినేనికి మొదటి నుంచి జనసేన అధినేతతో మంచి సంబంధాలున్నాయి. పవన్ చేసిన చేనేత వస్త్రాల సవాల్ విషయంలోనూ అప్పట్లో బాలినేని స్పందించారు. వైసీపీ వంటి పార్టీలోనూ బాలినేని వంటి మంచి నాయకులున్నారని పవన్ కళ్యాణ్ కొన్ని సందర్భాల్లో వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్తో భేటీ తర్వాత జనసేనలో చేరేందుకు సిద్ధమయ్యారు బాలినేని. ఏరు దాటాక తెప్ప తగలేసిన బాలినేని తీరుపై వైసీపీ క్యాడర్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. మొన్నటిదాకా పార్టీని ఇరకాటంలో పెట్టారని, నిత్యం ఏదో ఒక వ్యవహారంతో బాలినేని అలక వహించడం వల్లే పార్టీ ప్రతిష్టకు భంగం కలిగిందంటోంది ఫ్యాన్ పార్టీ క్యాడర్. మరోవైపు చీటికి మాటికి అలిగే బాలినేని ఇప్పుడు జనసేనలో చేరడంతో ఆ పార్టీకి తలనొప్పులు తప్పవనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తోంది వైసీపీ క్యాడర్. మరోవైపు బాలినేని చేరికతో కూటమిలో కొత్త సమస్యలు ఎదురవుతాయని టీడీపీ జనసేన క్యాడర్ కలవరపడుతోంది. ఇప్పటికే ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి, టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమనే పరిస్థితులున్నాయి. ఎన్నికల ముందు నుంచి ఇద్దరి మధ్య వార్ నడుస్తుండగా తాజాగా అది మరింత ముదిరి పాకాన పడింది. ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గంలో బాలినేని, ఆయన కుమారుడు అక్రమాలకు పాల్పడ్డారని టీడీపీతో పాటు జనసేన నేతలు ఆరోపిస్తున్నారు. బాలినేనిపై చంద్రబాబుకు ఫిర్యాదు చేసి విచారణ చేపట్టాలని కోరారు. ఈ వ్యవహారం బాలినేనిని మరింత ఇరకాటంలో పెట్టింది. దీని నుంచి తప్పించుకునేందుకే బాలినేని జనసేన గూటికి చేరుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. వైసీపీకి ఝలక్ ఇచ్చేందుకు బాలినేని జనసేనలో చేరుతున్నారని, జనసేన పార్టీలో కొన్నేళ్లు కొనసాగి మళ్లీ 2029 ఎన్నికల సమయానికి బాలినేని వైసీపీలోకి వెళతారని అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొత్తంగా జనసేన పార్టీలో బాలినేని వ్యవహారం ఎలా ఉండబోతోంది, కూటమి పార్టీలతో ఆయన ఎలా వ్యవహరిస్తారనే దానిపై రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది.